విద్యావంతులు ఎన్నుకునేటువంటి ఎన్నిక సమాజానికి ఒక దిక్సూచిగా నిలుస్తుంది ఎప్పుడు కూడా. ఈ నెల ఇరవై ఏడవ తేదీ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఓటింగ్ ఉంది. సాధారణ ఎన్నికలతో పోలిస్తే ఈ ఎన్నిక చాలా భిన్నమైనటువంటిది, ప్రత్యేకమైనది కూడా. ఎందుకంటే అందరూ విద్యావంతులు, మేధావులు ఓట్లు వేస్తారు ఇక్కడ. మీలాంటి గ్రాడ్యుయేట్స్ ఓటేస్తారు కాబట్టి చాలా ప్రత్యేకమైనటువంటి ఎన్నిక.
ఆ గెలుపే నీదిరా, నీ రేపటి లక్ష్యం మరువకు సోదరా. నిప్పులు చిందినా ఏ పిడుగులు ఆపినా వెనకడుగే వేయక ముందుకు సాగరా. నలుదిక్కులు నవ్వుతూ ఉన్నా నలుపెక్కని సూర్యుడు నువ్వై ఆ చుక్కల.
నేను ఇక్కడే హన్మకొండ వాసిని, నేను బిట్స్ పిలాని గ్రాడ్యుయేట్ని, ఒక గోల్డ్ మెడలిస్ట్ని. దాని తర్వాత ఏడేళ్ల పాటు అమెరికాలో వివిధ కంపెనీల్లో నేను పనిచేసి మన పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మన ప్రాంతానికి ఏదైనా చేయాలి, మన వరంగల్ ప్రాంతానికి పూర్వవైభవం తీసుకురావాలనే ఉద్దేశంతోనే రెండు వేల పదమూడులో నేను ఉద్యోగాన్ని రాజీనామా చేసి నేను రాజకీయాల్లో జాయిన్ అవ్వడం జరిగింది. గ్రాడ్యుయేట్స్ యొక్క గౌరవాన్ని పెంచే విధంగా గల్లా ఎగరేసుకొని రాకేష్ రెడ్డి మా గ్రాడ్యుయేట్ అనే విధంగా తప్పకుండా నేను వ్యవహరిస్తా. మిగతా వాళ్ళగా మోసం చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, బెదిరించడం అవి నాకు రావు. నేను ఒక వైట్ పేపర్ లాంటి వాడిని. తప్పకుండా మీ అందరూ కూడా మంచి సర్వీస్ అందిస్తా. నేను లోకల్ వాడిని, చాలా వోకల్గా ఉండే వ్యక్తిని. మీరు ఎప్పుడైనా ఏదైనా సమస్య ఉంటే కూడా నేను అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి మీరందరూ కూడా ఆలోచించి విజ్ఞతతోని ఓటు వేసి ఈ పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నికల్లో సమాజానికి ఒక మంచి మెసేజ్ అందించే విధంగా మంచి విద్యావంతుని ఎన్నుకోవాల్సిందే ఈ సందర్భంగా కోరుతున్నాను.